tollywood డిస్ట్రిబ్యూటర్గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుని నిర్మాతగా మారి tollywood టాప్ నిర్మాతల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న నిర్మాత Dil Raju. ఒకప్పుడు ఈయన పట్టిందల్లా బంగారం అయ్యేది అన్న టాక్ బలంగా వినిపించేది. తాజాగా అల్లు అర్జున్ దువ్వాడ జగన్నాథం సినిమాతో ఫ్లాప్ని మూటకట్టుకున్న Dil Raju NTR సినిమాపై కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అసలు Dil Raju ఏమన్నాడు అంటే, యంగ్ టైగర్ ఎన్టీఆర్తో రామయ్య వస్తావయ్య సినిమా తీసి తప్పు చేశానని రీసెంట్గా ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో పాల్గొన్న Dil Raju harish shankar డైరెక్షన్లో వచ్చిన రామయ్య వస్తావయ్య సినిమా చేసి తప్పు చేశామని తన మదిలోని మాటను బయటపెట్టాడు. అయితే ఎందుకలా అనిపించింది అని అడగ్గా, అసలైతే ఎన్టీఆర్తో harish shankar వేరే కథ అనుకోగా అది అప్పుడే రిలీజ్ అయిన రెబల్ కథకు దగ్గరగా ఉండటంతో ఆ కథను మార్చి మళ్లీ రామయ్య వస్తావయ్య అనే కథను సిద్ధం చేశామని, అది కూడా NTR డేట్స్ ఇచ్చాడు కాబట్టి త్వర త్వరగా చేసేశామని అన్నారు. ఖచ్చితంగా ఆ సినిమా కాకుండా రెబల్ కథకు అటూ ఇటుగా ఉన్న ముందు కథనే తీసి ఉంటే కనీసం హిట్ అయినా వచ్చేదని ఆయన అన్నారు. ఎన్టీఆర్తో అప్పటికే బృందావనం తీసి హిట్ అందుకున్న Dil Raju తారక్తో తీసిన రామయ్య వస్తావయ్య అంచనాలను అందుకోలేకపోయాయని తెలిపాడు. అయితే అప్పుడు టైం అస్సలు బాలేదు అని, ఏం చేసినా కలిసొచ్చేది కాదు అని తెలిపాడు Dil Raju. మొత్తంగా డీజేపై కూడా Dil Raju భారీ అంచనాలనే పెట్టుకున్నాడు. కానీ ఆ అంచనాలు కూడా తారుమారు అవడంతో కాస్త వేదాంతం వల్లిస్తూ మాట్లాడుతున్నాడు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.